నమో వెంకటేశాయ. వాడపల్లి వేంకటేశ్వర స్వామి. శనివారం తెలుసు కదా మీకు ఎలా ఉంటుంది వాడపల్లి, చాలా రష్గా ఉంటుంది, ఇసుకేస్తారు, అలా జనం ఉంటారు. సో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలంటే నార్మల్ డేస్లోనే బెటర్ అని చెప్పి నేనైతే ఎనిమిది గంటల వరకు ఉంటుందండి నార్మల్ డేస్లోనే దర్శనం. దర్శనం చేసేసుకుని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేద్దామని చెప్పి ఇలా వాడపల్లి వేంకటేశ్వర స్వామి గుడిలో ప్రదక్షిణాలు చేస్తున్నాం అనమాట. అందరూ బాగుండాలి, అందులో మీ బాణం ఉండాలి. ప్రశాంతంగా ఉంది అంతా కూడా. మా కోసం మా అమ్మగారు వాళ్ళు అక్కడ కూర్చున్నారు, రాజుల మామగారు లోపల కూర్చోబెట్టాం. మేము నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేద్దామని చెప్పి అనుకున్నాం. చూద్దాం ఎన్ని ప్రదక్షిణాలు చేస్తాం. గోవింద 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 గోవింద
ఇది మా బ్యాచ్ అనుకున్నాం కానీ
వాడపల్లి వెంకన్న గోవింద గోవింద.
గోవిందా.
ఎంత మహత్యం అండి వాడపల్లి వెంకటేశ్వర స్వామిది, ఆయన మహిమ.
కానీ ఈరోజు మేము చాలా దగ్గర నుంచి దేవుణ్ణి చూసామండి బాబు.
ఎప్పుడొచ్చినా కానీ దర్శనం బాగా జరుగుతుంది.
నిజంగా ఎంత ఆనందం, కొన్ని కోట్లు అంత ఆనందం రాదనమాట. అంత బాగా అనిపించింది నాకైతే.
స్వామివారిని అంటే ప్రశాంతంగా చేసుకున్నాం, ఆయన దర్శనం చాలా బాగా జరిగింది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా,
గోవిందా. ఏ లాస్ట్ టైం కూడా మనమే వచ్చాం అక్క, ఈ టైం కూడా మళ్ళీ మనమే వచ్చాం.
వాడపల్లి వెంకటేశ్వర గోవిందా గోవిందా.
కళ్యాణ ప్రియ గోవింద.